Hi friends, మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇది మామూలుగా ఉప్మా అంటే బోర్ కదా, కానీ ఇలా ట్రై చేయండి, వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. సో ఫస్ట్ అనేది తాలింపు అనేది వేసుకోవాలి. Welcome to my channel that sridivya vlogs. నా పేరు శ్రీదివ్య. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని రింగ్ చేయండి. సో నేను ఇలా అప్లోడ్ చేయగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్. సో ఫస్ట్ అనేది తాలింపు అనేది వేసుకొని దానిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది మగ్గనివ్వాలి. సో ఇది వచ్చేసరికి ఐదుగురికి సరిపోతుంది. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని దాని వాటర్ అనేది నానబెట్టుకొని నీళ్లు తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసరికి ఇది బియ్యపు రవ్వ ఉప్మా, pullati upma అంటారు దీన్ని. ఒక గ్లాసు బియ్యపు రవ్వకి రెండున్నర గ్లాసు వాటర్ అనేది పడుతుంది. సో నేను ఆ వాటర్ అనేది చింతపండు వాటర్, మనం చింతపండు వేస్తున్నాం కాబట్టి కొంచెం ఉప్పు అనేది ఎక్కువే పడుతుంది. So as per your taste అనేది ఉప్పు అనేది యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకొని సో వాటర్ అనేది బాగా మగ్గనివ్వాలి. అలానే నేను రీసెంట్గా పచ్చి టమోటాలతో ఒక రెసిపీ చేశాను, కర్రీ. చాలా ఈజీ ప్రాసెస్. నేను ఐ కార్డ్స్లో ఇస్తున్నాను, ఎవరికైనా కావాలి అంటే మర్చిపోకుండా ట్రై చేయండి, ఓకేనా? సో ఇలా వాటర్ అనేది మగ్గిన తర్వాత మనం బియ్యపు రవ్వ అనేది పోసుకోవాలి. పోసుకొని ఒక ఐదు నిమిషాల వరకు అది కొంచెం థిక్ అయ్యే ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఖచ్చితంగా కలపాలి, లేకపోతే గడ్డలు అనేది కడుతుంది. సో అలా వచ్చిన తర్వాత ఇంకా ఆవిరి మీద సిమ్ మీద పెట్టేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఉడకనివ్వాలి. సో అలా ఉడకనివ్వడం వల్ల ముద్ద ముద్దగా వస్తుంది కొంచెం. సో ఎప్పుడైనా పులిహోర తినాలనుకున్నా కూడా అది చేసుకోవడానికి చాలా లెంతీ ప్రాసెస్ కదా, అప్పుడు ఇలాంటి ఉప్మా ట్రై చేయండి. నిజంగా కొంచెం అలానే ఉన్నట్టు ఉండిద్ది, ఎందుకంటే చింతపండు యాడ్ చేస్తున్నాం కదా, ఆ పుల్ల పుల్ల కానీ వేడిగా తినచ్చు. నచ్చిందా? సో నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Okay, thank you.